నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, షర్మిల కాంగ్రెస్లో జాయిన్ అయ్యే విషయానికి సంబంధించి విలేకరులు ప్రస్తావించినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట అన్నారు. వైఎస్ఆర్ మరణానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మీద మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయన్నారు. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీద అనుమానం ఉన్నప్పుడు ఆ రకంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా.
అంటే వైసీపీ పార్టీకి కానీ, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కానీ ఏ అంశానికి సంబంధించి అయినా సరే ఒక నింద మోపాలి అనుకుంటే వారికి కనిపించే ఇమ్మీడియట్ ప్రత్యామ్నాయం చంద్రబాబు నాయుడు గారు. అది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అంశమా కాదా, ఆయన ప్రమేయం ఉందా లేదనేది ఇర్రెలవెంట్. ఆ విధంగా నిందలు మోపి వాళ్ళు గతంలో సక్సెస్ అయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా అదే ఒరవడి కొనసాగిస్తున్నారు. సమయం సందర్భం చూడటల్లా. అంటే ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించడం వల్ల అది విశ్వసనీయత ఉండే అంశంగా ప్రజలు పరిగణిస్తారా లేదా అనే అంశాలు వాళ్ళు అసలు దాన్ని పరిగణలోకి తీసుకోకుండానే ఆయన మీద నింద మోపేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు? రాజశేఖర రెడ్డి గారి మరణం పట్ల మా కాంగ్రెస్ పార్టీ ప్రమేయం పట్ల మాకు అనుమానాలు ఉన్నాయి అంటున్నారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖు రోజు ముఖ్యమంత్రి హోదాలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ముఖ్యమంత్రి హోదాలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి పార్లమెంటు సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ అంశాన్ని స్వయంగా, అది తన తండ్రి మరణానికి సంబంధించిన అంశం, తనకు అనుమానాలు ఉంటే పార్లమెంటులో లేవనెత్తవచ్చు, విచారణకు డిమాండ్ చేయొచ్చు, కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకని రెండు వేల తొమ్మిది నాడు ఆ ప్రయత్నం ప్ర జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి జరగలేదు? అంటే ఆ రోజు అనుమానాలు రాలేదా? ఆ రోజు ఏం చేశారు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఖాళీ అయిన ముఖ్యమంత్రిత్వం తనకు దక్కాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు లాబింగ్ చేసుకున్నారు. ఆ రోజు చాలామంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రతిపాదిస్తూ ప్రెస్ మీట్లు పెట్టారు, సంతకాల సేకరణ చేశారు. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న చిరంజీవి గారిని కూడా మీ ఎమ్మెల్యేల మద్దతు కూడా తెలపండి అని చెప్పని నా దగ్గరికి వచ్చారు అని చెప్పని చిరంజీవి గారు స్వయంగా చెప్పారు కదా. అంటే ఓ పక్క రాజశేఖర రెడ్డి గారి చావు వార్త, చనిపోయిన దుర్వార్త రాష్ట్ర ప్రజలను నిశ్చేష్టులు చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రిత్వం కోసం పోటీపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఏడు సంవత్సరాల చిన్న వయసు, చనిపోయింది తన తండ్రి, పది కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రి ఆయన. రాష్ట్రం విషాదంలో ఉంది, పార్టీలకు అతీతంగా విషాదంలో ఉంది. అంటే రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారితో విభేదించేవారు కూడా అరే ఇటువంటి దుర్మరణం రాకూడదు ఆయనకి అని చెప్పని బాధపడుతున్న రోజులు.
అవును.
అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఏ సందర్భంలో కూడా నాకు ఈ మరణం పట్ల అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ప్రమేయం పట్ల అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ నాయకత్వం పట్ల నాకు అనుమానాలు ఉన్నాయని చెప్పని ప్రకటించలా, విచారణకు డిమాండ్ చేయలే, అసలు ఆ ప్రస్తావన చేయలే.
అవును.
కనీసం సిబిఐ విచారణ జరపండాను, ఇంకో విచారణ జరపండి అని కోర్టుకు కూడా అప్రోచ్ అవ్వాల. సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రాజకీయంగా దాన్ని ఒక ఎజెండాగా మలచాలి అనుకున్న ప్రతి సందర్భంలో కూడా ప్రజల్లో సానుభూతి రప్పించుకోవడం కోసం ఇటువంటి స్ట్రాటజీస్ ప్రయోగిస్తున్నారు. ఇటువంటి అసందర్భ ప్రేలాపనలు సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వారు ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. మరి ఆ రోజు ఏం చేశారు? ఎందుకు మిన్నకున్నారు? తర్వాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించారు, రాజకీయంగా విభేదించారు, ఈ అంశం పట్ల కాదు. బయటకు వచ్చారు, ఆయన ఒక పార్టీ పెట్టుకున్నారు, ఆ పార్టీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయన మీద అక్రమాస్తుల కేసు నమోదైంది, ఆయన విచారణ ఎదుర్కొన్నారు, జైలు పాలయ్యారు. ఆ జైల్లో ఉన్న సందర్భంగా వైఎస్ విజయలక్ష్మి గారు, వైఎస్ షర్మిల గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దూతలుగా సోనియా గాంధీ గారిని కలిశారా లేదా? బహిరంగంగానే జరిగింది కదా అది. ఎందుకు కలిశారు? మీ కాంగ్రెస్ పార్టీ ప్రమేయం పట్ల అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ప్రోద్బలంతో మీ నాన్నగారి హత్య జరిగింది అని చెప్పని మీరు భావిస్తూ ఉన్నారు. ఎందుకు రాయబారానికి వీళ్ళని పంపించారు? వీళ్ళు రాయబారం చేసి వచ్చిన తర్వాతే మీకు బెయిల్ దక్కిందనేది వాస్తవమా కాదా? మీకు బెయిల్కి అప్పటి వరకు అభ్యంతర పెడతా ఉన్న సిబిఐ మీ తల్లిగారు మీ చెల్లి ఇరువురు జ సోనియా గాంధీ గారిని కలిసి వచ్చిన తర్వాతే మీ బెయిల్ పట్ల వ్యతిరేకత వ్యక్తం చెయ్యని అఫిడవిట్ ఫైల్ చేసింది వాస్తవమా కాదా? పదహారు నెలల తర్వాత మీకు బెయిల్ దక్కటానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులే సాధ్యపడిందా లేదా? ఈ విషయం మొట్టమొదటి స్పష్టం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయిగా ఇవాళ మీడియాలోకి వచ్చి ఈ వార్తలు స్పెక్యులేట్ చేసే ప్రయత్నం చేస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా క్లారిటీ ఇవ్వాలి.
సరే, గతంలో కాంగ్రెస్ పార్టీ అలాగే అంబానీ కలిసి కుట్ర పని ఈ హత్యకు పాల్పడ్డారని కొంతమంది ఆందోళన చేశారు. రిలయన్స్ కార్యాలయం మీద దాడులు చేసిన విషయం కూడా మనకు తెలిసింది. అయితే అదే ఫ్యామిలీకి సన్నిహితంగా ఉన్న రత్వారీ గారికి రాజ్యసభ ఎంపీ ఇచ్చారు. దీన్ని ఎట్లా చూడాలి?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు క్లారిటీ ఇవ్వాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి, నేను అవే ప్రస్తావించబోతున్నా. ఇప్పుడు అదే సందర్భంలో రిలయన్స్ అంటే కేజీ బేసిన్ గ్యాస్ నిక్షేపాలు రిలయన్స్ వారికి కట్టబెట్టిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాయల్టీ ఇవ్వాలి అని చెప్పని జగన్ రాజశేఖర రెడ్డి గారు డిమాండ్ చేశారు కే రిలయన్స్ వారిని. ఆ అంశం ప్రాతిపదిక రిలయన్స్ వారు కేంద్ర ప్రభుత్వం కుట్రబన్ని రిలయన్స్ వారికి మద్దతుగా కేంద్ర ప్రభుత్వ కుట్రతోటి రాజశేఖర రెడ్డి గారి మరణం జరిగిందని కాంగ్రెస్ పార్టీకి అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అనుయాయులుగా ఉన్న కొంతమంది ఆరోపణ చేశారు. సరే, నిజమే అనుకుందాం. ఆరోపణ చేసిన సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా ఉన్న వాళ్ళు కొంతమంది రిలయన్స్ అవుట్లెట్స్ మీద, అప్పుడు రిలయన్స్ ఫ్రెష్ స్టోర్స్ కొత్తగా వచ్చినాయి, వాటి మీద దాడులు చేశారు. ఈ అంశాన్ని ప్రసారం చేసిన ఇప్పుడు ఏబిఎన్లో వర్క్ చేస్తున్న వెంకటకృష్ణని ఆ రోజు ఈ అంశం ప్రసారం చేసినందుకు గాను పోలీసులు అతను కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది.
ఇటువంటి నేపథ్యంలో సంచలనంగా మారిందిగా. మీకు అంబానీ గారి మీద, అంటే ముఖేష్ అంబానీ గారి పట్ల మీకు అనుమానాలు ఉన్నాయని చెప్పని మీ పార్టీకి సంబంధించిన శ్రేణులు భావిస్తూ ఉన్నారుగా. మరి మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అదే ముఖేష్ అంబానీ గారికి రెడ్ కార్పెట్ పరికి పరిచి స్వాగతం పలికి మీ ఇంట్లో ఆయనకు శాలువాలు కప్పి సన్మానాలు చేసి ఆయన ప్రతిపాదించిన ఆయన అనుయాయి పరిమళ నత్వానీ గారికి రాజ్యసభ సభ్యత్వం ఎందుకు ఇచ్చారు? మీరు ముఖేష్ అంబానీ గారికి అమ్ముకున్నారా? లేదు ముఖేష్ అంబానీ గారి నుంచి ఏదైనా వ్యాపార ప్రయోజనాలు పొందారా? ఏ ప్రాతిపదిక మీద రాజ్యసభ సభ్యత్వం కట్టబెట్టారు? ఎందుకనంటే ఇవాళ విభజన జరిగిన రాష్ట్రం, చాలా అంశాలు కేంద్ర ప్రభుత్వం అపరిష్కృతంగా ఉన్నాయి. ఈ రోజు దాకా పరిమళ నత్వానీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల పట్ల పార్లమెంటులో అతను లేవనెత్తిన అంశాలు ఏంటి? మీ పార్టీ వాయిస్ కానీ రాష్ట్ర అవసరాల రీత్యా కానీ అతను పార్లమెంట్లో ఏ అంశాల పట్ల స్పందించారు, ఏ అంశాలు ప్రస్తావించారు?
అవును.
ఈ రోజు దాకా not even a single item రాష్ట్రానికి సంబంధించిన ఒక్క అంశాన్ని కూడా అతను ప్రస్తావించరు పార్లమెంట్లో. మరి అటువంటి వ్యక్తిని ఎందుకు మీరు ఎంపిక చేశారు? అంటే నా ఉద్దేశం సీటు అమ్ముకున్నారని అనుకోవాలి ఇకప్పుడు. ఇక పదే పదే చంద్రబాబు గారి ప్రస్తావన తీసుకొస్తున్నారు.
అవును.
మీరేం మాట్లాడుతున్నారు? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ విజయలక్ష్మి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఆమె కాంగ్రెస్ ద్వారా సిద్ధించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలను ఎదుర్కొంటున్న సందర్భంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు విజయలక్ష్మి గారి మీద పోటీ చేయడం జరిగింది. అప్పటికి మరి వైఎస్ కుటుంబం మొత్తం కూడా ఆ రోజు దాకా కాంగ్రెస్ పార్టీలో కొనసాగున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే రాజశేఖర రెడ్డి గారు వాస్తవంగా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలుచున్న, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన, కాంగ్రెస్ పార్టీ ఆయన ఆ పార్టీ నుంచి ఫిరాయించిన వ్యక్తి అని చెప్పని పరిగణలోకి తీసుకోకుండా ఆయనకి చిన్న వయసులోనే మంత్రి పదవి కట్టబెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన నాటికి ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన నాటికి మరొకసారి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. అంటే ఆయనకి చిన్న వయసులో మంత్రి పదవి ఇచ్చింది, ఆయన్ని ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, ఆయన్ని రెండుసార్లు పీసీసీ అధ్యక్షుని చేశారు, రే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత సిఎల్పి నాయకుడిని చేశారు, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేశారు. ఇన్ని పదవులు ఆయన కాంగ్రెస్ పార్టీలో దక్కినాయి. ఆయన చనిపోయే రోజు దాకా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం నా జీవిత ధ్యేయం అని చెప్పని ఆయన ప్రకటించున్నారు. అంటే మీ రాజకీయపు ఉనికి, మనుగడ, ఎదుగుదల మొత్తం కాంగ్రెస్ పార్టీతో మీకు నడిచింది. మీ అనుబంధం కాంగ్రెస్ పార్టీతో ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీతో విభేదించి మీ తల్లి కొడుకులు మీరు బయటకు వెళ్ళారు.
అదే పార్టీలో కొనసాగున్న ఆ లాయల్టీ చూపించుకునే ఉద్దేశంతో వివేకానంద రెడ్డి గారు ఆయన మాకు ఈ ఉనికి గౌరవం దక్కింది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వల్లే. నా అన్న కొడుకు మా వదిన ఆమె ఆ విశ్వాసాన్ని మర్చిపోయినా సరే నేను మర్చిపోను అని చెప్పని ఆయన లాయల్టీ చూపించుకోవడం కోసం ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎనభై మూడులో ఒకసారి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఈరోజు దాకా కాంగ్రెస్ పార్టీతో అసోసియేషన్ లేదు. కేవలం రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రాంతంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంలో తప్ప. అటువంటిది కాంగ్రెస్తో సుదీర్ఘకాలం కొనసాగింది మీరు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి ఎంపీగా నెగ్గింది మీరు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఆయన రాజీనామా చేసి సొంత పార్టీలో పెట్టుకునే వరకు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా కొనసాగారు. వాళ్ళ నాన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చనిపోయారు.
సార్, వివేకానంద రెడ్డి గారు పోటీ చేశారు, అప్పటి నుంచే టీడీపీ కుట్రలు స్టార్ట్ అయ్యాయి. టీడీపీ కాంగ్రెస్ కలిసిపోయి అప్పటి నుంచే వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద ఇలా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు షర్మిల గారు రావటం కూడా టీడీపీ ఉంది, చంద్రబాబు గారి కుట్రే అని చెప్తున్నారు.
అంటే అదే చెప్తున్నా, ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ అంటున్నారు. అంటే వివేకానంద రెడ్డి గారు వైఎస్ ఫ్యామిలీ మెంబర్ కాదా? సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ ఫ్యామిలీ మెంబరా? షర్మిల గారు వైఎస్ ఫ్యామిలీ మెంబర్ కాదా? విజయలక్ష్మి గారు వైఎస్ ఫ్యామిలీ మెంబర్ కాదా? అంటే రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వైఎస్ ఫ్యామిలీ మెంబరా? ఇవాళ మరి వీళ్ళందరూ కూడా అదే వైఎస్ ఫ్యామిలీ మెంబర్సే కదా. వాళ్ళ అభిప్రాయాలు ఎందుకు పరిగణలోకి తీసుకోవటంలా? ఇవాళ రాజకీయంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు అసలు? ఇతని స్థాయి ఏంటి? ఇతను ఎక్కడున్నాడు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టే జైల్లో ఉన్న రోజు ఆ పార్టీకి అండగా, ఆ నాయకుడికి అండగా నిలబడింది షర్మిల గారు. సుదీర్ఘకాలం పాదయాత్ర చేసింది షర్మిల గారు. ఆమెని తగిన ప్రాధాన్యత, గుర్తింపు, గౌరవం ఇవ్వకుండా ఆమెను ఎడంగా పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. మీలాంటి ఆయన దగ్గర కిరాయికి పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి ఒక స్థాయిలో కూర్చోబెట్టి ఆమెకు కనీస మాత్రపు ప్రాధాన్యత ఇవ్వని పక్షంలో మనసు గాయపడి ఆమె మీతో విభేదించింది. ఆ రాజశేఖర రెడ్డి గారి ఆస్తుల్లో నాకు సమాన వాటా దక్కట్లేదు అని చెప్పని మనోవేదంతో ఆమె మీతో విభేదించింది. ఆమెకు అన్యాయం చేసింది మీ నాయకుడు అన్న. అటువంటి నేపథ్యంలో మీతో ఆమెకు పొడసూపిన విభేదాలు మీ పార్టీ ఇంటర్నల్ అఫైర్, మీ కుటుంబ వ్యవహారం, దాన్ని మీరు పరిష్కరించుకోవటం చేత కానీ ఒక అసమర్థతతోటి ఆమె వాళ్ళ వేరే పార్టీ ఆశ్రయం పొందిన తర్వాత ఆమె రాజకీయంగా మీకు ఎక్కడ ఒక ప్రత్యర్థిగా ఎదగటానికి ఆస్కారం ఉంటుందో, మీ పార్టీలో మీరు సృష్టించుకున్న సంక్షోభ నేపథ్యంలో ఇవాళ మీ దగ్గర అభ్యర్థిత్వం దక్కని సభ్యులు ఆమె దగ్గర ఎక్కడ ఆశ్రయం పొందుతారో రేపటి రోజున అది ఎక్కడ మీ పార్టీకి ఇంటర్నల్గా ఓట్లు చీలికకి కారణమవుతుందనే ఉద్దేశంతో ఇవాళ ఆ ఏడుపు అసూయని చంద్రబాబు గారి మీద ఎందుకు వెలగక్కుతారు మీరు?
ఓకే
అంటే ఇవాళ మీతో విభేదించిన వాళ్ళందరూ చంద్రబాబు గారి అనుయాయులేనా?
సార్, ఇంకో ప్రస్తావన తీసుకొచ్చారు. బీటెక్ రవి లాంటి వాళ్ళతో ప్రధాన నీళ్ళు మంతనాలు కావచ్చు, ఫ్లైట్లో వెళ్ళటం రావటం, ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు ప్లాన్ మొత్తం అర్థమవుతుంది, ప్రజలు గమనిస్తున్నారు అంటున్నారు ఆయన.
ఇప్పుడు బీటెక్ రవి పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి.
అదే బీటెక్ రవిని మీరు ఈ మధ్యకాలంలో పోలీసుల ద్వారా ఎంత నిర్బంధకాండ ప్రయోగించింది చూసాం. ఇవాళ రాజకీయంగా మీతో విభేదించిన తర్వాత ఖచ్చితంగా శత్రు శత్రు మిత్రుడు అన్నట్టుగా వాళ్ళకి కలుస్తారు, మీకేంటి ఇబ్బంది? ఒకసారి మీ కుటుంబంలో అంశాన్ని మీరు వీధికి ఎక్కించిన తర్వాత మీరు ఇంటర్నల్గా పరిష్కారం చేసుకోలేని అహంకారం మీరు ప్రదర్శించిన పర్యవసానం, మానవ సంబంధాలు కుటుంబ సంబంధాలకి కనీస మాత్రపు విలువ ఇవ్వని మీ దుర్మార్గ పర్యవసానం ఇవాళ మీ సోదరి రోడ్డు ఎక్కింది. రోడ్డు మీరు ఎక్కించారు. ఒకరోజు ఒక మహిళ మీకోసం ఒక పోరాటతత్వాన్ని ప్రదర్శిస్తూ తన ధీరత్వంతో వేల కిలోమీటర్లు మీకోసం పాదయాత్ర చేసిన త్యాగజీవిని కాపాడుకోవటం చేతగాని మీ నిస్సహాయత ఇవాళ మీ శత్రువులకి మీరు చేరువ చేశారు. ఇటువంటి సందర్భంలో ఇవాళ దాన్ని చంద్రబాబు నాయుడు గారికో ఇంకొకరికి ఇంకొకరికో మీరు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కుటుంబ సంబంధాల గురించి మీరు ప్రస్తావిస్తుంటే లోకం నవ్వుకుంటుంది. మీరు ఏ రోజు ఏ కుటుంబ సంబంధాలకు విలువ ఇచ్చారు? మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం కోసం రాజకీయంగా అన్ని సంబంధాలు అన్ని విలువలకి ఆయన తిలోదలకి తిలోదకాలు ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు పొడసూపిన కారణంగా నారా రామ్మూర్తి గారి నాయుడు గారిని కాంగ్రెస్ పార్టీలోకి మీ నాన్నగారు తీసుకున్నారు. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని, దగ్గుపాటి పురంధరేశ్వరి గారిని కాంగ్రెస్ పార్టీలోకి మీ నాన్నగారు తీసుకున్నారు. లక్ష్మీపార్వతితోటి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ప్రచారం మీ నాన్నగారు చేయించారు. అదే ఒరవడి మీరు కొనసాగిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అదే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారితో పర్చూరు నియోజకవర్గంలో మీరు పోటీ చేయించారు. లక్ష్మీపార్వతికి ఈరోజు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారిని మీరు దూషింపజేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ మామ నారాయణ శ్రీనివాసరావుని మీ పార్టీలో మీరు ప్రోత్సహించారు. ధర్మాన ప్రసాదరావు గారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగున్న సందర్భంలో ఆయన సోదరుడు ధర్మాన కృష్ణదాస్ గారిని మీరు ఆయనకు వ్యతిరేకంగా మీరు రాజకీయంగా అవకాశాలు కల్పించారు. దేవినేని ఉమా గారి సోదరుడు ఆయన్ని మీరు మీ పార్టీలో మీరు చేర్చుకున్నారు. రాష్ట్రంలో ఇవాళ ఒక వంద కుటుంబాల్లో మీరు చిచ్చులు పెట్టారు. మీ స్వార్థం కోసం, మీ రాజకీయ అవసరాల కోసం మీరు ఏ స్థాయిలో కూడా కుటుంబ సంబంధాలకి కనీస మాత్రపు విలువ ఇవ్వలేదు అనేది మీకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళినందుకు ఇవాళ డాక్టర్ సునీత గారిని ఎన్ని విమర్శలు పాలు చేశారు, మీ పేపర్లో ఏ కథనాలు రాశారు, ఆమె వ్యక్తిత్వ హననానికి ఏ విధంగా పాల్పడ్డారు. ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉండి స్వయంగా డాక్టర్ సునీత గారి మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి మీద మీరు కేసులు నమోదు చేయించి ఛార్జ్ షీట్లు ఫైల్ చేసిన తీరు చూస్తే మీరు కుటుంబ సంబంధాల గురించి ప్రస్తావిస్తుంటే లోకం నవ్వుకుంటుంది. మీకు సిగ్గు లేకపోయినా లోకం సిగ్గుపడుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
Thank you very much sir.